కొన్ని ఇబ్బందులు ఉంటాయి మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మలగొల్లాలు పడతాం అందుచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కొన్ని ఆలోచనలు ఉంటాయి కొన్ని అడ్డంకులు ఉంటాయి ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడి కష్టం మనం కూడా గుర్తించాలి చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలి అందుచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు గోల్డ్ భవిష్యత్తు ఉంది మన పార్టీ వేళ పదిహేను ఇరవై ఇరవై పైన అధికారంలో ఉంటుంది పెద్ద నాయకత్వంలోని అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోని పార్టీ పరుగులు పెడతా ఉంటుంది చేత దయచేసి మన అందరం కూడా ఎప్పుడూ పార్టీకి అండగా చంద్రబాబుకి అండగా భవిష్యత్ రథా లోకేష్కి అండగా మన అందరం ఉండాలని మన ప్రయాణం ఇరవై మూడు సంవత్సరాలు అవునా కదా ఇరవై మూడు ఏళ్ళ నుంచి పనిచేస్తాం ఇరవై మూడు సంవత్సరాలు మనం సార్తో ప్రయాణం చేస్తున్నాం ఇరవై మూడు సంవత్సరాలు నిరంతరం మనం ప్రజలకు అందుబాటులో ఉంటూ మనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక కుటుంబంలాగా చంద్రబాబు కుటుంబంలాగా మనం అందరం కూడా పార్టీకి అండగా ప్రజలకు అండగా ముందుకు వెళ్తా ఉన్నాం ఈ ప్రజాసేవ చేసి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు ఈ అవకాశమే మనకి గొప్ప పదవి మీరు అర్థం చేసుకోండి ఇరవై మూడు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన అవకాశమే మనకు గొప్ప పదవి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు మన భవిష్యత్ యువ యువనాయకుడు లోకేష్ గారి యొక్క ఆదేశాలు నిర్ణయానికి నేను నా కుటుంబం అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం నా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడూ సిరసావిస్తాం కట్టుబడి ఉంటాం పార్టీకి అండగా ఉంటాం పార్టీ కార్యకర్తలని కాపాడుకుంటాం పార్టీ కార్యకర్త మీద ఏ గవాలన్నా సరే ప్రయాణాలు ఇస్తాం అదే తెలుగుదేశం పార్టీ ఓటమి నిర్ణయానికి కట్టుబడి నేను నా శ్రీమతి నా కొడుకు గిరీషు అదేవిధంగా మన నాయకులు వారి శ్రీమతులు వారి పిల్లలు అందరం కూడా కష్టపడి పనిచేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఆయనకి గౌరవం ఆయన ఇచ్చిన ఆదేశాలకి అనుగుణంగా ఇంటింటికి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారి గౌరవం నిలబెట్టింది పిఠాపురం తెలుగుదేశం పార్టీ అని చెప్పి అదే మా పిఠాపురం తెలుగుదేశం పార్టీ యొక్క క్రమశిక్షణ మా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కుటుంబం యొక్క కష్టం ఎప్పుడు కూడా అహర్నిశలో చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్ రథసారథి నారా లోకేష్ గారికి ఎప్పుడు కూడా పిఠాపురం తెలుగుదేశం పార్టీ అండగా ఉండడమే కాకుండా వారు నిర్ణయించిన ఆదేశాల ప్రకారం తూచా తప్పకుండా చేసుకుంటూ పార్టీని బలపరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ ఎప్పుడూ కూడా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పిఠాపుర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబం నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం